నమస్తే, నా పేరు కృష్ణ. ఎన్టీడీసీలతో బోర్మని చూస్తున్నాము. మనం వచ్చి ఇప్పుడు కడప జిల్లా పెండ్లిమర్రి మండలము తిప్పిరెడ్డిపల్లి అనే గ్రామంలో బోర్ చూస్తున్నాము. మొత్తం వచ్చి నాలుగు గ్యాప్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చి ల్యాండ్ వచ్చి 1.5 ఎకరా ఉందండి. ఇక్కడ మంచానికి మాత్రం 4 గ్యాప్లు ఉన్నాయి. 4 గ్యాప్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే 3 గ్యాపులు కట్ అయ్యాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 480 అడుగులు ఫీట్ల వరకు జరుగుతుంది. ఈ నీళ్ళు వచ్చి ఎన్ని అడుగుల్లో పడినాయంటే 130లో పడినాయి, 380లో పడినాయి, మళ్ళీ 450లో అట్లా పడినాయి. నేను చెప్పింది ఎన్ని అడుగులు అంటే 600లో వాటర్ వస్తా అని చెప్పాను. బట్ కానీ ముందే వచ్చాయి. కొంచెం అటు ఇటు జరుగుతుంటుంది. కరెక్ట్గా అనేది చెప్పలేము, కొంచెం అటు ఇటు వస్తుంటాయి. ఫైనల్గా అయితే 3 గ్యాపులు కట్ అయినాయి, అంటే 3 లేయర్లు కట్ అయ్యాయి. వాటర్ ఇప్పటికే 3.5 ఇంచులు వాటర్ ఫుల్గా వస్తున్నాయి. ఒక్కొక్క రాడ్ వచ్చి 25 నిమిషాలు 20 నిమిషాలు పడుతుంది. వాళ్ళు ఒక్కొక్క రాడ్డుకు వచ్చి 2000 ఎక్స్ట్రా పే చేసుకొని ఆ 5 రాడ్లు వేయించుకోవాలని అనుకుంటున్నారు. ఫైనల్గా ఎన్ని అడుగులు వేయాలనుకుంటున్నారు, ఎట్లా ఏమనేది ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఈ నీళ్లు పడినందుకు రైతు మాత్రం చాలా ఖుషిగా ఉన్నాడు. రైతు కంటే ఫస్ట్ నేను హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే రైతుకు అన్ని వాటర్ పడినాయి కాబట్టి హ్యాపీగా ఉన్నాను. బట్ నేను కనుక ఇన్ని నీళ్ళు పడవని అనుకున్నాను. నాకు తెలిసినంత ప్రకారం 2 ఇంచుల నుంచి 2.5 వరకు వస్తాయి అనుకున్నాను. ఆ ఏరియాలో ఎక్కడ, ఆ చుట్టుపక్కల ఆ విలేజ్ ఏరియాలో ఎక్కడ లేదంట ఆ నీళ్ళు, అంత పైన అన్ని వాటర్ ఎక్కడ లేదంట. ఇది ఒక్కటే అంట బోరు. ఇంత మంచిగా వాటర్ పడినాయన్నారు అక్కడ ఉన్న ప్రజలు. మంచిగా వాటర్ పడినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మాత్రం హ్యాపీగా అయిపోయినారు చూసి. ఇలాంటి పాయింట్లు ప్రతి ఒక్క రైతుకి ఇలా పడాలని కోరుకుంటున్నాను. 100% నేను 100% గ్యారంటీగా ఇలాంటి పాయింట్ ప్రతి ఒక్క రైతుకి నా 100% ఎఫెక్ట్ పెట్టి గ్యారంటీగా నేను వాటర్ పడడానికి చూసిన ప్రతి ఒక్క పాయింట్ ఇలా పడాలని కోరుకుంటున్నాను. ఇలా ప్రతి ఒక్కరికి పడినందుకు ప్రతి ఒక్కరికి పడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఇలా ఈ వాటర్ అనేది ఫుల్గా ఉంది, ప్రెషర్ ఉంది. 130లో ఉండే గ్యాప్ 1.5 వరకు పడింది. 380లో ఫుల్ వాటర్ వచ్చింది. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉంది ఆ చిన్న గ్యాప్. అది 450 మధ్యలో పడిందంట. అది మొత్తానికి 3 లేయర్లు కట్ అయినాయి. ఫైనల్గా ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఎన్ని అంటే 600 పైన పడేదానికి అవకాశం ఉంది. కానీ లాస్ట్ 520 వరకు వేశారు. ఆడికి ఇంకా బోరు నా వేయలేదన్నాడు. ఫైనల్గా వచ్చి 520 అడుగులు ఫీట్లు వేశారు. ఇంకా అప్పటికి ఫుల్ వాటర్ ఇంకా డ్రిల్లింగ్ కాలేదు, అందువల్ల ఇంకా స్టాప్ చేశారు. మంచిగా వాటర్ పడినాయి. ప్రతి ఒక్కరికి thanks అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరు నా వీడియోలు చూస్తున్నా కానీ ఆల్మోస్ట్ ఎవరు సబ్స్క్రిప్షన్ చేయడం లేదు. ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్రతి ఒక్కరూ kv borepoint ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను చేసిన ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది కంపల్సరీ పెడుతుంటాను. ప్రతి వీడియో మీకు కరెక్ట్గా వచ్చేటట్టుగా నేను చేస్తాను.
100% ఎఫెక్ట్ పడతాను, గ్యారంటీగా వాటర్ చూపిస్తాను. ఒకటి నేను ఎన్ని అడుగులు చెప్తే అన్ని అడుగులు వేస్తాం అన్నట్టుగైతేనే నేను వాటర్ అనేది చూపిస్తాను. ప్రతి మీ భూమి ఉన్న ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు సర్వే చేస్తాను. గ్యారంటీగా వాటర్ పడేదానికి నేను హామీ ఇస్తాను. అది ఎన్ని అడుగులు ఏమనేది చెప్తాను. ఒకటి పొలం చూసిన తర్వాతే నేను చెప్తాను ఎన్ని అడుగులు వేసుకోవాలా, ఏమి గ్యారంటీ కాదనేది. ప్రతి ఒక్కరికి ఈ video చూడండి, మీకు ఎలా ఏమనేది అర్థమవుతుంది, ఫేకా నిజం అనేది. ఇది నేను కొబ్బరికాయతో మాత్రమే పెట్టానండి. కొబ్బరికాయతో చూశాను. మొత్తం 4 లేయర్లు ఉన్నాయి. 4 లేయర్లు 3 లేయర్లు ఉన్నాయి. ఒకటి 110, 110 నుంచి 150 మధ్యలో వచ్చింది. మళ్ళీ 380, మళ్ళీ 450లో వాటర్ ఫుల్ అయినాయి. ఇంకా ఒక్క గ్యాప్ మిగిలింది, అది 600 పైన వెళ్తుంది అని చెప్పాను రైతుకు. కానీ నేను అనుకునేది ఏంటంటే 2.5 ఫుల్ వస్తాయి అనుకున్నా. బట్ కానీ నేను అనుకున్న దానికంటే ఒక ఇంచు ఎక్స్ట్రా వచ్చాయి. 3.5 ఇంచులు వాటర్ పైన వచ్చాయి. రైతు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇది వచ్చి కడప జిల్లా పెండ్లిమర్రి మండలము వెల్లటూరు ఏరియాలో తిప్పిరెడ్డిపల్లి అనే గ్రామంలో బోర్ పాయింట్ అండి. ఇది మంచిగా వాటర్ పడినాయి. Thanks for watching. Me support నాకు ఎల్లప్పుడూ రావాలండి. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కటి నేను అప్డేట్ చేస్తుంటాను. ఇలా మంచిగా వాటర్ పడినందుకు ప్రతి ఒక్కరు ఈ video చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.